ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నందుకు నిరసనగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమ కార్యక్రమం పూర్తయిందని, ఆ ప్రతుల్ని త్వరలో గవర్నర్కి అందజేస్తామని మాజీ మంత్రి పి రాజన్న దొర అన్నారు. రాష్ట్రంలోని పేద విద్యార్థులు చదువుకునేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలను మంజూరు చేయిస్తే అందుకు విరుద్ధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెత్తందారులకి కొమ్ము కాస్తూ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం బాధాకరమని అన్నారు.
ప్రతి నియోజకవర్గం నుంచి కూడా జిల్లా హెడ్ క్వార్టర్ పంపిస్తున్నాం. జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి పదిహేనవ తేదీన విజయవాడకి పంపించడం జరుగుతుంది. మనం చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేట్లకు అమ్ముకోవడము, లేదా ప్రైవేటీకరణ చేయడము, లేదా ఇచ్చుకోవడం ఏదో చేస్తున్నారు. దీనివల్ల పేదలకు ఇబ్బంది జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనందరికీ తెలుసు, ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది. ఈ ఆరోగ్యశ్రీ పథకం వల్ల ఎంతోమంది పేదలను కాపాడారు ఆయన. ఎందుకు కాపాడారు? ప్రభుత్వ హాస్పిటల్ ఉన్నాయి కాబట్టి, ప్రభుత్వ వైద్యం అందుతుంది కాబట్టి. కానీ ఇప్పుడు ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రభుత్వ వైద్యం పేదలకు అందదు, ధనికులకు మాత్రమే. ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, అగ్రవర్ణాలు కూడా అనేక రకాల మంది పేదలు ఉంటారు. అయితే ఇది వీటిని ప్రైవేటీకరణ చేసే హక్కు ప్రభుత్వంకి ఎవరు ఇచ్చారని అడుగుతున్నాం. అసలు ఇది చాలా మంది ఇంకా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తే ఎంత ఇబ్బంది ఉంటుందో, ఎంత బాధ ఉంటుందో అనేది ఆలోచించి సంతకాలు పెట్టారు గవర్నర్ గారికి. అన్ని నియోజకవర్గాల నుంచి యాభై వేలు, అరవై వేలు, లక్ష వేసి కొన్ని నియోజకవర్గాల్లో సంతకాలు పెట్టారు ప్రజలు. ఒక నియోజకవర్గంలో లక్ష మంది సంతకాలు పెట్టారంటే మరి ప్రభుత్వానికి చంపపెట్టు కాదు అది, ప్రభుత్వానికి పూర్తి వ్యతిరేకత కాదు అది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా ఆలోచించాలి. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం చెప్పారు? అధికారంలోకి వస్తే జగన్ గారు లేక మేము సీట్లు డబ్బులు కలెక్షన్ చేయము, మెడికల్ కాలేజీలోను ఫ్రీగా ఇచ్చేస్తామని చెప్పారు మీరు. కానీ ఈరోజు మీరు చేస్తున్న పని ఏమిటి? ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించారా జగన్ జగన్ పవన్ గారు? జగన్ గారు తీసుకొచ్చిన మెడికల్ కాలేజీను ఆయన ప్రైవేటు పరం చేస్తుంటే మీరెందుకు ప్రశ్నించారు పవన్ గారు? ఇదేనా మీరు ప్రశ్నిస్తాను, అడుగుతాను, కడిగేస్తానని చెప్పింది?